రేపే శుక్రవారం, అందులోనూ sankataharachaturdhi ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి గనక వేసుకొని చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, అనారోగ్య బాధలు, అలాగే మీ జాతక పరంగా ఉన్నటువంటి దోషాలు, గ్రహాలు మీకు అనుకూలత సరిగా లేకపోవటం అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా ఆ నీటితో శుభ్రంగా కడిగేసినట్లుగా అన్నీ తీసేసినట్లుగా వెళ్ళిపోతాయన్నమాట. ఎంతో శక్తివంతమైనటువంటిది ఈ స్నానం చేసేటటువంటి నీటిలో ఇది వేసుకోవటం అనేది మీ సుడినే తిప్పివేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనిషికి స్నానం అనేది ఎంతో ముఖ్యమైనది. ప్రతిరోజు కూడా మనము ఉదయము సాయంత్రము రెండు పూట్ల కూడా స్నానం అనేది ఆచరిస్తూ ఉంటాము. స్నానం అంటే ఒక శరీరం మీద ఉన్నటువంటి మురికిని మట్టిని తొలగించడానికే కాదు, మన జాతక పరంగా ఉన్నటువంటి దోషాలను దరిద్రాలను అన్నింటినీ కూడా ఈ నీటితో మనం శుభ్రంగా కడిగేయటానికి ఈ స్నానం అనేది ప్రత్యేకమైనటువంటి ఇలాంటి తిథుల్లో ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని చేయటం వలన ఆ నీరు అనేవి ఎంతో శక్తివంతంగా మారుతూ ఉంటాయి. నీరు మనకు పంచభూతాల్లో ఒకటి. నీరు ఎంతో శక్తివంతమైనది. నీరు లేకపోతే మనకు భూమి మీద మనుగడ అనేదే లేదు, ఏ జీవి కూడా బ్రతికి ఉండలేదన్నమాట. కాబట్టి అలాంటి శక్తివంతమైనటువంటి నీటితో ఈ పరిహారం అనేది చాలా మనకు మంచి ఫలితం అనేది ఇస్తుంది. నీటిని నారాయణుడిగా కూడా భావిస్తూ ఉంటారు. నీరు లేకుండా ఏ ఒక్క పని కూడా మనకు జరగదు, అడుగు తీసి అడుగు కూడా వేయలేము. ఇలా మనం ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు మనం నీటితో చేసుకుంటూ ఉంటాము. ప్రత్యేకంగా ఈ sankataharachaturdhi రోజున ఇలా చేయటం ఏంటి అని అంటే మనకు పేరులోనే ఉందండి, సంకటాలను తొలగించటం. అంటే sankataharachaturdhi రోజున సంకటాలు అంటే మన జీవితంలో వచ్చేటటువంటి ఆటంకాలను, కష్టాలను, సమస్యల నుంచి, కన్నీళ్ల నుంచి బయటపడేటటువంటి చతుర్థిగా ఈ రోజును జరుపుకుంటూ ఉంటారు. మనకు పౌర్ణమి అయిపోయిన తరువాత నాలుగైదు రోజుల తర్వాత మనకు ఈ sankataharachaturdhi అనేది వస్తుంది. ఈ రోజున మనం ఆ వినాయకుని పూజ చేసుకోవటము, అలాగే వినాయకుని నామాన్ని స్తోత్రించటం వలన మనకున్నటువంటి కోటి జన్మల పాపాలు కూడా తొలగిపోయి పుణ్యం అనేది దక్కుతుందన్నమాట. అంటే ఎంతమంది దేవతలు ఉన్నా, దేవుళ్ళు ఉన్నా, ముక్కోటి దేవతలు ఉన్నారండి, కానీ తొలి పూజ మాత్రం మనకు వినాయకునికి మాత్రమే చేస్తూ ఉంటాము. వినాయకుణ్ణి తొలి దైవంగా మనం చెప్పుకుంటూ ఉంటామన్నమాట. మనం ఎలాంటి పూజ చేసినా ముందు ఆ వినాయకునికి పూజ చేసిన తర్వాతే మిగిలిన దేవతలకు దేవుళ్ళకు పూజలు చేస్తూ ఉంటారు. అంటే మనకి బ్రహ్మ రాసినటువంటి రాతను బ్రహ్మే తీసివేయలేకపోయినా, అంటే బ్రహ్మ మనకు సృష్టి చేసినటువంటి మొదట్లో మనల్ని అంటే తయారు చేసేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి పొరపాట్లు చేసి ఉన్నాడు. అంటే ముక్కు పెట్టాల్సిన కాడ చెవి, చెవి పెట్టాల్సిన కాడ కన్ను, ఇట్లాంటివి పెట్టి ఎన్నో తప్పులు చేసి ఆ తప్పులను సరిదిద్దుకోవటానికి ఎలాగో తెలియక వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు బ్రహ్మ. ఆ వెయ్యి సంవత్సరాల తపస్సు తర్వాత ఈ వక్రతుండేశ్వరుడు అంటే వినాయకుడు ఆ బ్రహ్మ యొక్క తపస్సుకు మెచ్చి బ్రహ్మ చేసినటువంటి పొరపాట్లను తొలగించేశాడు. అంటే ఎక్కడ ఎలా చేయాలో ఏం చెయ్యాలో అలా చేసేటట్లుగా బ్రహ్మకు అర్థమయ్యేటట్లుగా చెప్పాడు. అంటే బ్రహ్మ యొక్క కష్టాలనే తొలగించినటువంటి వినాయకునికి మనుషులు మన యొక్క కష్టాలను మన యొక్క సంకటాలను తీర్చడం అంటే అది పెద్ద విషయం ఏమీ కాదండి. కాబట్టి ఆ తండ్రిని మనం మనస్ఫూర్తిగా పూజిస్తే మన యొక్క ఏ కష్టాల నుంచైనా సరే చక్కగా తేలికగా బయటపడవచ్చు అన్నమాట. ఈరోజు ఉదయాన్నే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటిల్ల పాది తలంటు స్నానం ఆచరించి వాకిట్లో చక్కగా వాకిలి కడుక్కొని ముగ్గు వేసుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు పసుపు కుంకుమ బియ్యపిండితో ముగ్గులు వేసి చక్కగా అలంకరణ చేసి అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్తంత రాళ్ల ఉప్పు వేపాకులు వేసి ఇంటిని తుడుచుకొని ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా అంటే గొడవలు తిట్టుకోవటము గోళ్ళు కొరుక్కోవటము ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదు. మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. మన యొక్క వినాయకునికి ఏంటంటే ఎర్రటి మందార పువ్వులతో ఎర్రని దానిమ్మ గింజలతో గరికెతో ఇలా పూజించటం వలన చాలా మంచి జరుగుతుంది. ఇంకా మీకు దొరికితే జిల్లేడు పువ్వులతో కూడా ఆ తండ్రిని ఆరాధించండి. ఎరుపు రంగు పుష్పాలైనా ఎరుపు రంగు పండ్లైనా స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ప్రత్యేకంగా వీటితో పూజ చేయటం చాలా మంచిది. అలాగే గరిక మీకు దొరికితే, మనకు గరిక ఉంటూ ఉంటుందండి, అంటే గడ్డిలాగా ఉంటుంది సన్నగా, అది మనకి లేతగా ఫ్రెష్గా ఉన్నటువంటి గరికను మీరు తీసుకొచ్చుకొని ప్రత్యేకంగా ఆ గరికని మూడు నాలుగు రెమ్మలైనా తెచ్చి స్వామివారి విగ్రహం దగ్గర పెట్టి పూజ చేయటం వలన మీకు ఎంతో అంటే ఎంతని తీరని కోరిక ఉన్నా సరే ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే గరిక అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరం కాబట్టి. అలాగే మీరు ఆ గరికను పూజ చేసిన తర్వాత మీరు రాత్రి పడుకునేటప్పుడు మీ తల దిండు కింద పెట్టుకొని పడుకోనై పడుకుంటే మీకున్నటువంటి ఏదన్నా మీ జాతక పరంగా ఉన్నటువంటి దోషాలు, ఏదన్నా పీడకలలు కానివ్వండి, మీలో ఏదన్నా చెడు శక్తులు ప్రవేశించిన అలాంటివన్నింటినీ కూడా తీసేయటానికి ఈ గరిక చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఇక ఈ రోజున ప్రత్యేకంగా స్నానం చేయాలి. ఉదయము సాయంత్రము రెండు పూట్ల స్నానం ఆచరించాలి. రెండు పూట్ల కూడా స్నానం చేసేటటువంటి నీటిలో ఇది వేసుకొని చేస్తే మీకు విశేషమైనటువంటి ధనప్రాప్తి, అలాగే మీ జాతక పరంగా ఉన్నటువంటి అన్ని రకాల దోషాలు, చెడు రోగాలు, అనారోగ్య సమస్యలు, మందబుద్ధి అన్నీ కూడా తొలగిపోయి పిల్లలు పెద్దలకి అందరికీ కూడా నూతన ఉత్తేజంతో నూతన ఆయుష్ అనేది పెరుగుతుంది. ఈ నీరు అనేవి ఎంతో పవిత్రంగా ఎంతో శక్తివంతంగా మారతాయన్నమాట. కాబట్టి తప్పకుండా స్నానం చేసేటటువంటి నీటిలో మీరు ఇది వేసుకొని చేయటం వలన మీకున్నటువంటి కష్టాలను సమస్యలను దైవం మనకి అంటే ఎప్పుడు కూడా దైవం రూపంలో వచ్చి ఏది కూడా మనకు చెప్పదండి. మనం చేసుకునేటటువంటి పరిహారాల వల్ల, ఇలాంటి పూజల వల్ల మనం దైవానికి దగ్గరగా వెళ్ళగలుగుతాము. దైవానికి మన మీద దృష్టి అనేది ఏర్పడుతుందన్నమాట. అలా కాకుండా ఎప్పుడూ కూడా బాధల్లో కష్టాల్లో ప్రతి మనిషికి కూడా ఉంటాయండి. కాకపోతే కొంతమందికి ఏంటంటే గ్రహాల్లో దోషాల వల్ల జాతకంలో సమస్యల వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ కష్టాలు సమస్యలు ఉంటాయి. ఒక్కొక్కళ్ళు అయితే ఎంత కుమిలిపోతారంటే ఎవ్వరికి చెప్పుకోలేక, వాళ్ళల్లో వాళ్ళు దిగమింగుకోలేక బయటికి కూడా ఆ కష్టాలని అంటే అసలు అసలు ఎందుకు బ్రతుకున్నామో కూడా తెలియకుండా బ్రతికే వాళ్ళు ఎంతమందో ఉన్నారండి. ఎన్నో రకాలుగా సతమతమైపోయే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ప్రతి ఒక్కరం కూడా కొన్ని సందర్భాలలో అలాంటివి ఎదుర్కొనే ఉంటామన్నమాట. అలాంటి బాధలు మనం మనుషులకి ఎంతమందికో చెప్పుకుంటూ ఉంటాము. కానీ ఎవ్వరు కూడా ఆర్చరు, తీర్చరు, ఎవ్వరు ఒక్క రూపాయి ఎవ్వరు ఎవ్వరు మనకి సంతోషాన్ని తెచ్చిపెట్టలేరు. కానీ భగవంతునికి మనం మనం కన్నీళ్లతో వేడుకొని పూజించటం వలన ఆ భగవంతుడు మనకు ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి దారిని చూపిస్తాడు. మనల్ మనం సంతోషంగా ఉండేటట్లుగా చేస్తాడు. ఇలా చేసేసి స్వామివారికి చక్కగా మందార పువ్వులతో, దానిమ్మ గింజలతో చక్కగా పూజ చేసుకోవటం, ఇంకా మీకు కుదిరితే దేవాలయానికి వెళ్ళటము, వినాయకుని యొక్క గుడికి వెళ్ళి రావటము, అక్కడ మీకు కుదిరితే అభిషేకాలు చేయటము, లేకపోతే ఇంట్లోనైనా చేయొచ్చు. తేనెతో అభిషేకం చేయవచ్చు, అరటిపండు గుజ్జుతో అభిషేకం చేయవచ్చు, దానిమ్మ గింజలతో, పెరుగుతో, పాలతో, ఇట్లా మీకు ఏ రకంగా అభిషేకం చేసినా కూడా అన్ని రకాలైనటువంటి దోషాలు తొలగిపోయి మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందండి. అలాగే మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా కూడా వేప మండలు తగిలించడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఆ గుమ్మంలో నుంచి లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అలాగే వేపాకుల మీద కూడా మీరు దీపాన్ని వెలిగించినట్లయితే మట్టి ప్రమిదను పెట్టేసి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మీ యొక్క రుణ బాధలు అనేవి తీరుతూ ఉంటాయన్నమాట. ఇంకా ఈ రోజున పొరపాటును కూడా మాంసాహారం అనేది వండటం కానీ తినటం కానీ చేస్తే ఆ వినాయకుని యొక్క ఆగ్రహానికి పాలయ్యి అప్పుల బాధలతో అంటే చాలా రకాల అనారోగ్య సమస్యలతో అష్ట కష్టాల పాలవుతారనమాట. కాబట్టి ఈ రోజున పొరపాటును కూడా మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. ఈ రోజున మనం ప్రత్యేకమైనటువంటి పాలతో చేసుకునేటటువంటి కూరలు వండుకుంటే చాలా మంచిది. అంటే సొరకాయ, బీరకాయ, పొట్లకాయ ఇలాంటివి వండుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఆడవారు అవ్వచ్చు, మగవారైనా సరే ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడిని చూసి చంద్రుడికి చక్కగా పూజ చేసుకొని ఆ స్వామి ముందల అంటే అప్పుడు ఉపవాసాన్ని ముగించుకొని మీరు ఏదైనా భోజనం చేసినట్లయితే మీకు చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక ఈ రోజున తప్పనిసరిగా తలంటు స్నానం ఆచరించాలి. మర్చిపోకుండా గరికెను తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజున స్నానం చేసేటటువంటి నీటిలో ఏంటంటే కాస్తంత గరికెను కానీ లేదంటే ఒక ఐదారు వేపాకులు ఉంటాయి కదండి మనకు, ఒక ఐదారు వేపాకులు, అలాగే చిటికెడంత పసుపుతో ఆ వేపాకులను వేయటం కానీ, లేకపోతే నేరేడు ఆకులు ఉంటాయి మనకి, నేరేడు చెట్టు ఆకులు దొరుకుతూ ఉంటాయి. అలాంటి నేరేడు ఆకు ఒకటి లేదా రెండు ఆకులైనా సరే ఈ మూడిట్లో మీరు ఏదో ఒకటైనా సరే వేసుకొని మీరు స్నానం చేయటం వలన ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు మీ శరీరపరంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలతో పాటు మీ శరీరం మీద ఉన్నటువంటి మురికిని తొలగించుకోవటంతో పాటు మీ శరీరం శుద్ధి అవటంతో పాటుగా మీ జాతకం కూడా శుద్ధి అయ్యి మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. మీరు కొత్త ఉత్సాహంతో, నూతన ఉత్తేజంతో మీ జీవితంలో మార్పులు చేర్పులను గమనించడం మీరే మొదలు పెడతారనమాట. అంత మంచిగా మనం స్నానం చేసేటటువంటి నీటిలో ఉదయము సాయంత్రం రెండు పూట్ల కూడా మీరు ఇలా చేయటం వలన మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీ సుడి తిరిగిపోతుంది. మీ జీవిత పరంగా ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్లు, సంకటాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు ఒక కొత్త జీవితాన్ని చూడటం మీరే చూసి సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ నియమాన్ని ఆచరించండి. అలాగే ఈ ఈ రోజున స్వామి వారికి ఏంటంటే ఉడకబొట్టి పెట్టిన శనగలు అంటే స్వామివారికి నైవేద్యంగా సమర్పించటం, మీ ఇంటికి ఏదన్నా గోవులు కానీ మూగజీవులు కానీ వస్తే వాటికి కూడా ఏదన్నా ఆహారంగా తినిపించటం, నానబెట్టిన శనగలు పెట్టొచ్చు, లేకపోతే ఏదన్నా పెరుగన్నం కానివ్వండి, బెల్లంతో చేసిన నైవేద్యాలు కానివ్వండి, ఇలాంటివి కూడా మీరు సమర్పించటం వలన మీకు కీడు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అలాగే స్వామి వారికి కుడుములు ఉండ్రాలను నైవేద్యంగా పెట్టి ఇంటిల్ల పాది కూడా ప్రసాదంగా స్వీకరించడం వలన మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. ఈరోజు సాయంత్రం అంటే చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుడి ముందల ఒక గ్లాసుడు పాలు పోసి అందులో కొంచెం బెల్లం ముక్క వేసి ఆ స్వామి ముందల అంటే చంద్రుడు ఆ యొక్క కిరణాలు తగిలేటట్లుగా ఆ గ్లాసును కాసేపు బయటే ఉంచేసేసి ఆ పాలను ఇంటిల్ల పాది అందరూ కూడా ప్రసాదంగా అంటే తీర్థంలాగా పుచ్చుకోవటం వలన మీకు ఎంతో పుణ్యం అనేది దక్కుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించండి. అలాగే గణపతిని విగ్రహం ముందు మీరు తాంబూలం అంటే రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు ఒక్కా పెట్టేసేసి వాటిని మీరు తాంబూలంగా వేసుకోవటం వలన అరటి పండ్లను పిల్లకు పిల్లలకు కూడా ఇవ్వటం వలన మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం జరగటము, అలాగే సంతానం లేని వారికి సంతానం కలగటము, ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకు ఉద్యోగాలు రావటము, గవర్నమెంట్ జాబ్స్ రావటము, అలా అలాగే కొంతమందికి పెళ్లి కాని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, లేట్ అవుతూ ఉంటుంది, వారికి కూడా పెళ్ళిళ్ళు జరగటము, ఆరోగ్యం కుదుట పడటము, అప్పులు తీరిపోవటము, ఆర్థికంగా బాగా కలిసి రావటము, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఆ తాంబూలాన్ని కూడా స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే కామెంట్లో వచ్చేటప్పటికి ఓం గం గణపతియే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఈ sankataharachaturdhi రోజున ఆ వినాయకుని యొక్క నిండు ఆశీస్సులు మీ మీద మీ కుటుంబం మీద ఉండి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు కూడా మీ కుటుంబం పట్ల ఎప్పుడూ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి లైక్ ఇచ్చి షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.